శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. శనిగ్రహం 2.5 సంవత్సరాల తర్వాత కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల వివిధ రాశుల వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాడో చూద్దామండి. సహజంగా శని అంటే కర్మకు కారకుడు, వైరాగ్యానికి కారకుడు, క్రమశిక్షణకు కారకుడు, పడమర దిక్కుకు కారకుడు, సేవా భావానికి కారకుడు, ఎల్డర్ పీపుల్ మీకంటే పెద్దవారు, పెద్ద అన్నయ్యలు కావచ్చు, ఎల్డర్ సిబ్లింగ్స్ కూడా కారకత్వం వహిస్తూ ఉంటాడండి. న్యాయాధీశుడు అని చెప్పవచ్చు. ఇలాంటి యొక్క శని నిదానత్వాన్ని కూడా ఇస్తాడు. జాతకంలో కనుక బలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు, ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తారండి. అదేవిధంగా శని కనుక బలహీనంగా ఉంటే లెబోరియస్, హార్డ్ వర్క్ చేయడం, చేసిన ఫలానికి సరైన ప్రతిఫలం దొరకపోవటం ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. నిదానం జరగడం ఉంటాయి. మరి ఈ యొక్క శనిచరుడు 29 మార్చి 2025 రోజున రాత్రి 10 గంటల తర్వాత కుంభాన్ని వదిలి మీనరాశిలో స్థితి పొందబోతున్నారు. అక్కడ ఏంటంటే 2/6/2027 తారీఖు వరకు ఉంటారండి. 3/6/2027 రోజున ఆయన అతిచారంతో పక్క రాశి అయినటువంటి ఒక మేషరాశికి వెళ్ళి అక్కడ 19 అక్టోబర్ 2027 దాకా ఉంటారు. మళ్ళీ 20 అక్టోబర్ 2027 నుండి 24/2/2028 వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటారు. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాల పాటుగా అక్కడ ఉంటారు. మరి శని సహజంగా ఏ భావాలకు కారకత్వం వహిస్తాడయ్యారంటే 6, 8, 12 భావాలకు ఆధిపత్యం వహిస్తాడు. 6వ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ, 8 అంటే కష్ట నష్టాలు, మృత్యువు, డిస్ప్యూట్ మనీ, సడన్గా జరిగే విషయాలు, ఆయువుకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. రీసెర్చ్ కూడా ఇండికేట్ చేస్తుంది, సీక్రెటివ్ లైఫ్ కూడా. 12వ స్థానం అంటే పడక సుఖాలు, నష్టం, కష్టం, వేస్టేజ్, వృధా ఖర్చులు, ఈవెన్ పాజిటివ్ తీసుకుంటే డొనేషన్స్, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ ఇంక్లినేషను, సమయపాలన కంటే కొంత డిలే అవటం లాంటివి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా శని పరమర దిక్కు కూడా కారకత్వం వహిస్తాడు. బ్లాక్ కలర్, నలుపు రంగు సూచిస్తాడండి. తూర్పున రవి ఉదయిస్తాడు, అస్తమించేది పడమర శని. అంటే సాటర్న్ అంటే నలుపు, చీకటిని కూడా చెప్పవచ్చు అండి. మరి ఈ యొక్క శని విషయానికి వచ్చే వరకు శని మకరానికి అధిపతి, కుంభానికి కూడా ఆధిపత్యం వహిస్తారు. మకర రాశి స్వస్థానం అయితే kumbha rasi అనేది మూల త్రికోణ రాశి అని చెప్పవచ్చు. మరి ఏ రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వర్తిస్తుంది, ఎవరికి క్లియర్ అయిందని చెప్పాలంటే ఈ యొక్క ఏలినాటి శని, సాడే సాతి, 7.5 సంవత్సరాల శని అంతా ఒకటేనండి, అంతా ఒకటేను. ముఖ్యంగా మకర రాశి వారికి 29 మార్చి 2025 తేదీతోటి వీరికి ఏలినాటి శని క్లియర్ అవుతుంది. ఎవరికి మొదలవుతుంది అయ్యారంటే 29 తర్వాత అంటే 30 తారీఖు దాదాపుగా మనకు వీరికి మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవుతుంది. అష్టమ శని విషయంలో కర్కాటక రాశి వారికి అయిపోతుంది, సింహరాశి వారికి మొదలవుతుంది. అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి ముగుస్తుంది, మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి మొదలవుతుంది చెప్పాలండి. మరి ఈ యొక్క శని అనేది ఈ 2.5 సంవత్సరాల పాటుగా పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మరి అతిచారం వెళ్ళినప్పుడు మేషంలో కూడా కొంతకాలం వెళ్ళి వస్తారండి. కుంభరాశి వారికి గోచార శని రాశి మార్పులో అంటే కుంభం వదిలి మీనంలోకి స్థితి పొందడం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనిశ్వరుడు. మకరం స్వస్థానం అయితే కుంభం అనేది మూల త్రికోణ రాశి అండి. ఏది ఏమైనా కుంభరాశి వారికి సాడే సాతి అంటే ఏలినాటి శని జరుగుతోంది. మకరంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాల శని అయిపోయింది. కుంభంలో కూడా ఇప్పుడు 29 మార్చి తోటి రెండవ ఫేజ్ అయిపోతుంది. అంటే మొత్తంగా 5 సంవత్సరాలు క్లియర్ అవబోతుంది. ఇంకొక 2.5 ఇయర్ ఉంటుందండి. 2.5 సంవత్సరం ఉన్న రాశిని పోతుంది, రెండవ స్థానానికి వెళ్తున్నారు. చివరి ఫేజ్లో ఫలితాలు పాజిటివ్గా ఉంటాయని చెప్పాలి. సో బీ పాజిటివ్, చివరిదాకా చూడండి. నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. మకర రాశిలో శని స్వస్థానం అయ్యాడు. కుంభరాశిలో మూల త్రికోణం అని చెప్పుకోవడం బాగానే ఉంది. ఈ యొక్క కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవటండి గోచార శని ఫలితాలు వర్తిస్తాయి. మరి మీ యొక్క రాశ్యాధిపతి శని రెండవ స్థానం, 2 అంటే ధనం, కుటుంబం, family happiness, saving of money ఇవన్నీ కూడా ఉంటాయండి. సో ఎప్పుడైతే రాశ్యాధిపతి ధనస్థానానికి వెళ్తారో ధన సంపాదన పెరుగుతుంది. ఇది వరకు వర్క్కు వెళ్ళాలా లేదా అనే కన్ఫ్యూజన్ ఉంటుందండి. ఇప్పుడు డెఫినెట్గా మెంటల్ ఫాగ్, మానసికమైన ఆలోచన నుండి బయటపడతారు, కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తారు, కార్యసాధనలోకి ముందుకు దూకుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా సంపాదన, ధనాన్ని పోగు చేసే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. సేవింగ్ ఆఫ్ మనీ అనేది కాస్త పెరుగుతుందని చెప్పాలి. మరి శని వెళ్ళే రాశి వచ్చి మీన రాశి. మీనము అంటే పాదాలను ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే సేవ చేయటం, భగవంతుడు సేవ చేసుకోవడం లాంటిది కూడా చేస్తే మంచి ఫలితం ఉంటుందండి. మరి రెండులో ఉన్న యొక్క శని యొక్క దృష్టి, ఎందుకంటే శని గ్రహానికి మూడవ దృష్టి ఉంటుంది కదా, 7 ఉంటుంది, 10 ఉంటుంది. మూడవ దృష్టి చేత నాలుగవ స్థానాన్ని చూస్తున్నారు. 2, 4 ధనం, ప్రాపర్టీ, కుటుంబం. కాబట్టి ప్రాపర్టీ కొనుక్కోవడం, మదర్ హెల్త్ విషయంలో కాస్త బాగుంటుంది. అదేవిధంగా ఏదైనా వాహనం కూడా మీద ప్లాన్ చేసుకోవడం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వాటి మీద రంగంలో చేసేవారికి కూడా బాగుంటుందని చెప్పాలి. మరికొంతమంది స్థాన మార్పు, రీలొకేట్ అయ్యే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉంది. సో ఎంతోమంది ఒక ప్లేస్లో ఉంటారు, ఇంకో ప్లేస్కి ఒక బ్రాంచ్కు మారితే బాగుంటుందేమో, ఫలానా ప్లేస్కి వెళ్తే బాగుంటుందేమో అనుకున్న వారికి వారు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అని చెప్పవచ్చండి. మరి కొంతమంది సెకండ్ హ్యాండ్ వెహికల్ కావచ్చు, లేదంటే కనుక ఇంటిని రీమోడలింగ్ చేసుకోవచ్చు, కొంతమంది డిస్మాంటిల్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకోవడం, ఇలాంటి పనులలో ఇన్వాల్వ్ అవుతారు అని చెప్పాలండి. మరి ఈ యొక్క రెండవ స్థానంలో ఉన్నటువంటి శని దృష్టి ఆయన సప్తమ దృష్టి చేత అష్టమ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అష్టమం అంటే రీసెర్చ్. రాశాధిపతి రెండులో ఉండి ఎనిమిది చూస్తున్నాడు. అంటే ఇన్లాస్కు సంబంధించి జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులకు సంబంధించిన ధనం విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించండి. మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో, ధన సంబంధమైన విషయాల్లో ఎదుటి వారిని ఇన్వాల్వ్ చేయకుంటే మంచిదండి. మీరు కనుక ఏదైనా ధనం పూచికత్తుతో కానీ లేకుంటే అడగగానే వెంటనే ఇవ్వటం వల్ల మరీ తిరిగి వచ్చే అవకాశం కొంత సోర్స్ లేటుగా ఉంటుంది. కాబట్టి నిజంగా చాలా ఆపద ఉన్నప్పుడు మాత్రం హెల్ప్ చేయొచ్చు, ఇబ్బంది లేకుండా, విత్ అన్ని కండిషన్. అదర్వైజ్ ఏంటంటే కొంత ఇబ్బంది లేకుండా చూసుకోండి. 8 అంటే రీసెర్చ్ అండి. అదేవిధంగా ఇన్సూర్డ్ మనీ రావాలన్నా, ఏదైనా యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్స్ లాంటివి ఏమైనా కొంతమందికి ఉండి ఉండొచ్చు, అలాంటి వాటి విషయంలో కావచ్చు, పూర్వీకుల ఆస్తి విషయంలో కావచ్చు, అది కాస్త కాస్త మెల్లిమెల్లిగా సో క్లియర్ అయ్యి విన్ అయ్యే అవకాశం అయితే కనపడుతూ ఉంది. అంటే శని పదవ దృష్ట్యత పదవ స్థానం అంటే ఇక్కడ మీకు ధనస్సు అవుతుంది. ధనస్సు అనేది లాభస్థానం అవుతుంది, రాశి నుండి లాభంలో. కాబట్టి మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ధనాదాయానికి దారితీస్తాయి, ధన లాభంగా కూడా చెప్పుకోవచ్చు అండి. 2 కానీ 9 కానీ 11 సంబంధం వస్తే అది ధనయోగంగా పరిగణింపబడుతుంది. అదేవిధంగా మీకు నెట్వర్క్, ఫ్రెండ్స్, ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా ధనం వస్తుంది. కొన్ని కొన్ని సహాయాల నిమిత్తం డబ్బులు చేతికి అందుతాయండి. మరి శని ఉన్న రాశాధిపతి గురుడు సంవత్సరం పాటుగా 2026 మే వరకు 5వ స్థానంలో ఉంటారు. అక్కడి నుంచి గురుడు సప్తమ దృష్ట్యత ధనుసు రాశిని చూస్తారు. అదేవిధంగా శని కూడా పదవ దృష్ట్యత ధనుసు రాశిని చూస్తారు. ధనుసు రాశి అనేది కుంభానికి లాభస్థానం. అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ ద్వారా, మీరు చేసేటువంటి క్రియేటివ్ ఆలోచన ద్వారా ధన సంపాదన ఉండబోతుంది అని చెప్పాలండి. 2026 జూన్ నుండి 27 మే వరకు మీరు కొంత లోన్స్ తీసుకొని ప్రాపర్టీ కొనడం లాంటివి ఉంటుందండి. ఆ సమయంలో కొంత వృధా లోన్స్ అవన్నీ కూడా అవాయిడ్ చేయడం ఉత్తమం. ద్వితీయాధిపతి 6లో ఉంటాడు. ఆ సమయంలో మీ వాక్కు శుద్ధిగా ఉండాలి, లేదంటే కొంచెం మాట పట్టింపులు గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అది కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. మొత్తంగా చూస్తే స్ట్రాంగ్ మైండ్తో ఉంటారు. డిగ్రీ స్థాయి విద్యలకు బాగుంటుంది. వృత్తిలో ఇన్వాల్వ్మెంట్ అవుతారు. సో కొంతమందికి రీలొకేట్, స్థాన మార్పు, స్థాన చలనం కూడా ఉంటుంది. సో మీరు పెట్టేటువంటి పెట్టుబడి లాభాన్ని దారితీస్తాయి. సో కొంత నెట్వర్క్, ఫ్రెండ్స్ ద్వారా కూడా దగ్గరగా ఉన్న వారి ద్వారా లాభం పొందుతారు. అదేవిధంగా సంతాన పరంగా కూడా పాజిటివ్గా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే యోచన కూడా, అంటే అవకాశం కూడా కనపడుతూ ఉందండి. మీ సంతానం కూడా బాగా డెవలప్ అవుతారని చెప్పవచ్చు. వారి యొక్క డిజైర్స్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ అవుతాయని చెప్పాలి. రెమెడీస్ పరంగా ఏం చేస్తే బాగుంటుంది అని అంటే, ఏలినాటి శనిలో చివరి ఫేస్లో ఉన్నారు. ఓ 2 సంవత్సరాలు ఉంటే ఇది కూడా అయిపోతుందండి. శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. నడక చేయాలి. పాదాలు మినిమం అంటేనే పాదాలకు ఎక్సర్సైజ్ చేయడం అంటే ఏంటి, నడక, ట్రెడ్మిల్లా లేకుంటే గ్రౌండ్కి వెళ్ళి మనం వాక్ చేసుకోవటమా లాంటిది చేస్తూ ఉండాలి. అదేవిధంగా మీరు ధరించాలి అనుకుంటే ఈ యొక్క రుద్రాక్షల్లో 7, 10 ముఖాలు బాగుంటాయి. మీకు కనుక స్పిరిచువల్గా ఇంక్లినేషన్ ఇష్టం ఉంటే భగవద్గీత పారాయణ చేసుకోవడం మంచిది. విష్ణుమూర్తి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. డిజేబుల్ పీపుల్కి, అనాథాశ్రమాలకి మీరు తోచినంత సహాయ సహకారం అందించగలిగితే కూడా సేవ కూడా మంచి ఫలితం. శని సేవకుడు, సో డిజేబుల్డ్ పీపుల్ కాబట్టి అలాంటి వారికి సహాయం చేసినా కూడా కొంత బెనిఫిట్ అయితే పొందుతారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా అలా వీలు కానప్పుడు గోశాల కూడా చేయొచ్చండి. మంచి సేవ చేయడం వల్ల ఆ నెగిటివ్ కర్మని కాస్త కాస్త తగ్గించుకుంటూ ఉండొచ్చు. సో దాంతోపాటుగా మెడిటేషన్, షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి, రాహు ఇంపాక్ట్ తగ్గుతుంది, సో గురుబలం పెరుగుతుంది. గురుడు జీవకారకుడు కదా, డెఫినెట్గా it is going to be good అని చెప్పాలి. ప్రేమ విషయంలో కూడా కాస్త బాగానే ఉంటుంది, 5లో గురుడు ఉన్నారు కాబట్టి. సో అన్నీ బాగానే ఉన్నాయి. ఎలాంటి శని కాస్తంగా మైండ్లో చాలామందికి ఉండనే ఉంటుంది. సో అందుకనే ఏంటంటే 5 ఎలిమెంట్స్ కూడా గోల్స్ పెట్టుకోండి. HRMSC, health విషయంలో గోల్, రిలేషన్షిప్ విషయంలో గోల్, మనీ విషయంలో goal, spiritual goal, C for career, అన్నింటిలో ఒక్కొక్క పాయింట్ పెట్టుకున్న చాలు హెల్తీగా ఉంటాం. Healthy food habits, sleeping habit 6 to 8 hours నిద్ర కావచ్చు, ఆర్ రిలేషన్షిప్ అందరితో బాగుంటాం, పాజిటివ్గా ఉంటాం, పాజిటివ్ యాటిట్యూడ్తో కలిగి ఉంటాం. మేం ఫర్ మనీ, ధనం సంపాదిస్తూ ఉంటారు, సేవింగ్ హ్యాబిట్స్ పెంచుకోవటం, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయటం లాంటిది, స్పిరిచువల్గా ఉంటాం, ఆధ్యాత్మిక కోణంలో ఉండటం వల్ల ఏంటంటే మనకు స్ట్రెస్ తగ్గించుకోగలుగుతాం. C for career, career goals పెట్టుకుని అప్లిఫ్ట్ చేసుకుంటూ ఉండటం వల్ల బాగా లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోలో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు.